నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రజలు అలాగే పెట్రోల్ కోసం అలాగే గ్యాసోలిన్ కోసం ఎంత ఖర్చు చేస్తూ ఉన్నారని చెప్పి తాజా నివేదిక గణాంకాలను విడుదల చేసింది. కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులకు మనం చూసుకుంటే పెట్రోల్ను సబ్సిడీ ధరలకు కువైట్ ప్రభుత్వం అందిస్తూ ఉంది. ఆ యొక్క సబ్సిడీ డబ్బు ఏదైతే ఉందో కువైట్ ప్రభుత్వం బరాయిస్తూ ప్రజలకైతే అతి తక్కువ ధరలకు పెట్రోల్ అందిస్తూ ఉంది. వివరాల్లోకి వెళితే కువైట్లో ప్రీమియం గ్యాసోలిన్ వినియోగంలో అత్యధిక వాటాను కలిగి ఉందని చెప్పి సుమారు 3 బిలియన్ల లీటర్లు వినియోగించబడింది. మరియు వార్షిక అమ్మకాల విలువ 256.27 మిలియన్ దినార్లకు చేరుకుందని చెప్పి వెల్లడించింది. కువైట్ దేశం యొక్క వార్షిక కిరోసిన్ వినియోగం సుమారుగా 108 మిలియన్ లీటర్లు, అమ్మకాల విలువ 12.4 మిలియన్ల దినార్లుగా ఉందని చెప్పి కువైట్ సబ్సిడీ ధరల కమిటీ 3 నెలలకు ఒకసారి ధరలను పర్యవేక్షిస్తూ ఉందని చెప్పి ప్రీమియం మరియు ప్రత్యేక గ్యాసోలిన్ 85 ఫిల్స్ మరియు 105 ఫిల్స్గా నిర్ణయించబడిందని చెప్పి అల్ట్రా గ్యాసోలిన్ ధరలు ప్రపంచ చమురు మార్కెట్లలో హెచ్చుతగ్గులకు గురవుతాయని చెప్పి వెల్లడించింది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో కువైట్లోని పౌరులు మరియు ప్రవాసులు తమ యొక్క కార్ల కోసం గ్యాసోలిన్ ఖర్చు మొత్తం 453.23 మిలియన్ దినార్లుగా ఉందని చెప్పి, అలాగే ఇదే కాలంలో 4.86 బిలియన్ లీటర్ల గ్యాసోలిన్ వినియోగించబడింది. గత ఆర్థిక సంవత్సరంలో 4.89 బిలియన్ లీటర్ల నుంచి కొద్దిగా తగ్గిందని చెప్పి, అలాగే ఇది స్థానిక మార్కెట్ డిమాండ్లో తగ్గుదల కారణంగా మొత్తం గ్యాసోలిన్ అమ్మకాలను 1% కంటే తక్కువకు తగ్గించడానికి దారితీసింది. కువైట్లోని స్థానిక మార్కెట్లో మనం చూసుకుంటే పెట్రోల్కు కొద్దిగా డిమాండ్ తగ్గడం ద్వారా 1% కంటే తక్కువ అమ్మకాలు జరిగాయని చెప్పేసి కువైట్లోని ప్రజలు ఎవరైతే ఉన్నారో 453 మిలియన్ల దినార్లు ఏటా పెట్రోల్ కోసం ఖర్చు చేస్తూ ఉన్నారు. అందులో కువైట్ ప్రభుత్వం కూడా సబ్సిడీ ఇస్తూ ఉందని చెప్పి తాజా నివేదిక తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.